Welcome to my channel. అందరికీ నమస్కారం. మన జీవితంలో సూర్యుడు ప్రభావం, ప్రాముఖ్యత ఎంతో ఉంటుంది.
పద్మినీప్రిये सकलारोग्यप्रदाते हर्षवल्ली निवासाय अखिलाण्डनायके उत्तिष्ठोचाये स उत्तिष्ठ उषयोज्ज्वला उत्तिष्ठ पद्मिनी कान्ता त्रैलोक्यं मङ्गलं कुरु।
అందుచేతనే మనం మన సంస్కృతి సంప్రదాయాల్లో సూర్యుడిని పూజిస్తూ ఉంటాం. ఇంత ప్రాముఖ్యత కలిగిన సూర్యదేవుడి గురించి మనకి తెలియని ఎన్నో విషయాలు ఉన్నాయి. వాటిలో ఇప్పుడు కొన్ని ముఖ్య విషయాలు తెలుసుకుందాం. సూర్య భగవాన్ మహర్షి కశ్యపుడు మరియు అతని భార్య అదితి సంతానంగా జన్మించారు.
त्रिमूर्तिरूपलोकेश कमलद्वयधारिणे सप्ताश्वरथमारूढं छायायुक्तरविं भजे।
ఆయన్ని ఆదిత్యుడు అని కూడా పిలుస్తారు. సూర్య భగవాన్ దేవతలలో ప్రముఖుడిగా, జగత్తుకు జీవశక్తిని అందించే దేవుడిగా గుర్తింపు పొందారు. సూర్య భగవాన్ కుటుంబం మరియు భార్యలు ఎవరు అంటే సంజ్ఞ విశ్వకర్మ కుమార్తె, ఛాయ సంజ్ఞ తన సహాయంగా సృష్టించిన ప్రతిబింబ రూపం.
सुरेशं स्तोत्रगम्यं च जगदानन्दकारकम् श्रीसूर्यदेव दयिते तव सुप्रभातम्।
పిల్లలు శనిదేవుడు ఛాయా కుమారుడు మరియు యమధర్మరాజు, యమునాదేవి సంజ్ఞ కుమారులు.
समस्तजगतामुक्तिं नाशय विभाति सर्वदा।
అశ్వినీ దేవతలు ద్వారా రత్న వైద్య దేవతలు.
आयुर्ददाति सविता प्रत्यात्मो वन्दनं सदा।
సూర్య భగవాన్ తేజస్సును తట్టుకోలేక ఆయన భార్య సంజ్ఞ తపస్సు కోసం అడవికి వెళ్లిపోయి తన ప్రతిబింబమైన ఛాయని సూర్యుని వద్ద ఉంచింది.
तव नाम जपे नित्यं चार्ति न भयम्।
ఛాయ సూర్యునికి సేవ చేస్తూ తన కుమారుడైన శనిదేవుని జన్మనిచ్చింది.
श्रीसूर्यदेव दयिते तव सुप्रभातम्।
కాని తర్వాత సంజ్ఞ తిరిగి వచ్చినప్పుడు ఈ నిజం బయటపడింది.
चित्ते करोमि सवितारमनन्तमाद्यम् रक्ताम्बराभरणं पूजितमर्कमूर्तिम् सम्फुल्लपद्मविलसत्करपद्मजं त्वा श्रीसूर्यदेव दयिते तव सुप्रभातम्।
దీంతో విశ్వకర్మ సూర్యుడి తేజస్సును కొంతమేర తగ్గించి ఆయనను మరింత శాంతంగా మార్చారు. అప్పటినుంచి సూర్యుడి తేజస్సు భూలోక జీవులకు తట్టుకునే విధంగా మారిందని పురాణ గాథలు చెబుతున్నాయి. హనుమంతుడు బాల్యంలోనే సూర్య భగవాన్ను ఫలంగా భావించి మింగేందుకు ప్రయత్నించాడు. పెద్దవాడైన తర్వాత హనుమంతుడు విద్య అభ్యసించడానికి గురువును వెతికాడు.
सप्ताश्ववल्लभ विशिष्टतनुं सदा
సూర్య భగవాన్ తనకు గురువు అయ్యాడు.
प्रफुल्लाब्जहस्तं करोचमुक्तमर्कम् त्रयी वेदमाद्यन्तशून्यं दिनेशम्।
రామాయణంలో రాముడు రావణుడిపై యుద్ధానికి వెళ్లే ముందు అగస్త్య మహర్షి ఆదిత్య హృదయం మంత్రాన్ని ఉపదేశించారు.
श्रीसूर्यदेव दयिते तव सुप्रभातम्।
ఇది సూర్య భగవాన్కు అర్చన చేయడానికి మంత్రంగా, శక్తి, విజయం కలిగించే ఉపదేశంగా చెప్పబడింది.
महेन्द्र प्रतिष्ठा क्रिया सुप्रसन्नम् तमादित्यमारोग्यदातारमीडे
రాముడు దీనిని పఠించాక రణరంగంలో మరింత బలంగా మారి రావణుడిని సంహరించాడు. మహాభారతంలో కర్ణుడు సూర్య భగవాన్ కుమారుడు. సూర్యుడు తన కుమారుడైన కర్ణుడిని దుర్యోధనుడు మోసపూరితంగా అర్జునునితో పోరాడమని ప్రేరేపిస్తున్నాడని ముందుగా హెచ్చరించాడు.
जगज्जन्महेतुस्त्वमेनासि देव श्रीसूर्यदेव भो तव सुप्रभातम्।
కాని కర్ణుడు దానిని పట్టించుకోలేదు.
त्वया पाल्यते हेष्य लोको महात्मा
సూర్యుడు నవగ్రహాల్లో ముఖ్యమైనవాడు. ఆయన్ని ప్రతిరోజూ ఉదయాన్నే అభిషేకించి పూజించడం మంచిదని నమ్మకం.
तदा कालरूपे लयं याति विश्वम्।
ముఖ్యమైన పండుగలు, పూజలు. రథసప్తమి సూర్య భగవాన్ జన్మదినంగా భావించబడే పర్వదినం.
चैत्यो मणे त्वां सदा भावयाः।
సంక్రాంతి సూర్యుని మకర రాశిలో ప్రవేశాన్ని సూచించే పర్వదినం.
श्रीसूर्यदेव भो तव सुप्रभातम्।
సూర్య భగవాన్ ప్రపంచానికి జీవశక్తి, వెలుగు, ఉత్సాహం ఇచ్చే దేవుడు.
तमुद्यस्तमर्कं महर्षिप्रगीतम् द्विजैर्देव सङ्घैः सदा भावितम्
ఆయన్ను ప్రతిరోజూ ఉదయం పూజించడం ద్వారా ఆరోగ్యం, బలము, విజయం లభిస్తాయి. ఆదిత్య హృదయం పఠించడం, సూర్యారఘ్యం చేయడం ఎంతో పవిత్రమైన ఆచారాలు.
त्रिसन्ध्यास्वजस्रं भजे भानुमन्तम्। श्रीसूर्यदेव विभो तव सुप्रभातम्।